హలో నమస్కారం అండి, welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి కోడిగుడ్డు ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుందండి ఇది. ఆ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. పిల్లలైతే ఉత్త కర్రీనే తినేస్తారండి, అంత బాగుంటుందండి ఈ కర్రీ అనేది. దీని ప్రాసెస్లోకి వెళదాం. నా వీడియో చివరి నుంచి మొదటి నుంచి చివరి వరకు చూడండి. మనం ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆ తర్వాత ఒక చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర పోపు దినుసులు వేసుకొని చిటపడలాడే వరకు అవి వేగాలండి. ఇలా వేగిన తర్వాత మనము ఒక ఆరు నుంచి ఏడు వరకు అండి పచ్చిమిర్చి అండి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇంక ఇక్కడ నేను ఎండు కారం అనేది వేయట్లేదండి, కారం అంతా ఈ పచ్చిమిర్చితోనే సరిపోతుందండి. ఆరు నుంచి ఏడు మధ్యలో నేను వేసానండి. మీరైతే మీ టేస్ట్కు అనుగుణంగా మీరు కారాన్ని వేసుకోండి. ఒకటి రెండు ఎక్కువైనా పర్లేదు, తక్కువైతే తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇట్లా వేసిన తర్వాత అవి బాగా కొంచెం వేగిన తర్వాత ఆనియన్ అండి, ఒక్కటి ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ ఆనియన్ కూడా దీంట్లో బాగా ఈ నూనెలో మగ్గాలండి, మంచిగా మగ్గాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్ కాసేపు అలా కలుపుతూ తిప్పుతూ ఉండాలండి. ఈ ఆనియన్ మగ్గిన తర్వాత మనము కరివేపాకు అండి, ఒక రెమ్మ వరకు మనం కరివేపాకు వేసుకోవాలండి. మంచిగా మగ్గాలండి, ఆనియన్ అనేది బాగా మగ్గాలండి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక్కసారి అలా కలుపుకోవాలండి మంచిగా. ఈ ప కరివేపాకు అనేది ఒట్టిగా మంచిగా నూనెలో వేగితే దాని టేస్ట్ అనేది మరింత బాగా పెరుగుతుందండి. ఇది దీన్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కూరలో అంత బాగా టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత మనం ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని, ఆ తర్వాత మనం పసుపు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం పసుపు తీసుకొని అంతా ఈ కలియబెట్టుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గాలండి. అట్లా ఒక రెండు నిమిషాల వరకు మనం అట్లా తిప్పుతూ మొత్తం అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం పచ్చి కొబ్బరినండి, పచ్చి కొబ్బరి మన ఫ్రెష్ది అయితే ఆ రోజు మనం కొట్టుకున్న కాయ అయితే చాలా బాగుంటుందండి కర్రీ. ఇంకా కొంచెం ముదురుకాయ అయితే కూడా చాలా బాగుంటుందండి. తురిమి పెట్టుకోవాలండి పచ్చి కొబ్బరిని, ఇట్లా పొడవుగా మనం గ్రైటర్తో తురిమి పెట్టుకోవాలండి. మొత్తం ఇవంతా వేగిన తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవంతా వేగిన తర్వాత మనం ఈ పచ్చి కొబ్బరిని వేసుకోవాలండి. ఇట్లా తురిమి వేయడం వల్ల తొందరగా మగ్గుతుందండి. ఈ కొబ్బరి అనేది మనం త్వరగా మగ్గిపోతుందండి. కొబ్బరి వేశాక బాగా కలుపుకోవాలండి. మంచిగా అంతా కలిసేలా బాగా కలుపుకొని ఇట్లా తిప్పుతూ కలుపుతూ మనం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల మధ్యలో సన్నని మంట మీదండి, మీడియం ఫ్లేమ్ పెట్టొద్దు, హై ఫ్లేమ్ పెట్టొద్దండి. సన్నని మంట మీద మనం తిప్పుకుంటూ మంచిగా ఉడికించుకోవాలండి. త్వరగా మగ్గిపోతుందండి కొబ్బరి అనేది, తొందరగా మగ్గిపోతుంది. ఇట్లా మనం బాగా కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలండి. చాలా చాలా tasty గా ఉంటుందండి ఈ కర్రీ అనేది.
నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ కొబ్బరి అనేది చూసారండి అంత బాగా మగ్గిపోయింది. కొబ్బరి అనేది బాగా అట్లా తిప్పుతూ నాలుగు నుంచి ఐదు నిమిషాల మధ్యలో చిన్న ఫ్లేమ్లో అండి మనం సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు రెండు కోడిగుడ్లను బ్రేక్ చేసి దాంట్లో వేయాలండి. వేసాక మనం దానిపైన మనం ఉప్పు వేయలేదండి, కర్రీలో అసలు ఉప్పు వేయలేదు. ఇప్పుడు మనం కోడిగుడ్లు వేసిన తర్వాత ఇట్లా పైన మనం కర్రీకి ఎంత మాత్రం అయితే పడుతుందో ఉప్పు సాల్ట్ అంత వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత మనము ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఈ ఈ గుడ్డు వేసిన తర్వాత మన గుడ్డు నీచు వాసన అనేది రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ గుడ్డు పైనే ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలండి. అప్పుడు స్మెల్ అనేది రాదండి. ఎప్పుడైనా సరే మనం ఈ ఎగ్స్ బ్రేక్ చేసి మనం కర్రీలో వేసుకున్నామంటే దానిపైన ఇలా చల్లితే అస్సలు మనకు అసలు వాసనే రాదండి, నీచు వాసన. అట్లా మనం అంతా కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కర్రీకి సరిపడినంత మనం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగ్ని మెల్లగా ఇట్లా తిప్పుకుంటూ ఈ కొబ్బరిలో కలిసే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఒక రెండు ఒక్క నిమిషం ఆగి ఆ తర్వాత మళ్ళీ అంతా ఇట్లా కలుపుకుంటూ ఫ్రై ఫ్రై చేసుకోవాలి. అంత దానికి పట్టేటట్లుగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. బాగా వేయించుకోవాలండి. సన్నని సెగమిన్నే మళ్ళీ మనం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల మధ్యలో అట్లా కలుపుతూ వేయించుకోవాలి. ఎందుకంటే ఇది నీచు వాసన రాకుండా మంచిగా ఉడికేటట్లు, మంచిగా కలిసేటట్లు, స్మెల్ రాకుండా ఉండడానికి మనం తిప్పుకుంటూ ఉండాలి. అస్సలు స్మెల్ అనేది రాదండి. ఇట్లా ఇట్లా చేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి ఈ కర్రీ. అసలుకి మనం రోటీలోకి కానీ అన్నంలోకి కానీ కాకుండా ఉత్తది కూడా తినేస్తారండి. అంత బాగుంటుందండి ఫ్రై అనేది. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి. మనం అన్నంలోకి అయితే సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. మనం చారు పప్పు చేసుకున్నప్పుడు దానికి సైడ్ డిష్గా పెట్టచ్చు. చపాతీలోకి అయితే మస్తు సూటబుల్గా ఉంటుందండి. జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుందండి. ఇట్లా రావాలండి మన కర్రీ అనేది. తిప్పుకుంటే ఇట్లా పొడి పొడిగా రావాలి. ఇట్లా పొడి పొడిగా వచ్చిన తర్వాత మనము అప్పుడు మనం దీనిలోకి మనం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలా కొత్తిమీర వేసామండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి అలా కొత్తిమీర అంతా ఈ కర్రీలోకి కలిసే విధంగా మనం ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇట్లా పొడి పొడిగా రావాలండి కర్రీ అనేది. ఫ్రై కదండి మనం చేసుకునేది, ఇట్లా పొడి పొడిగా రావాలండి. ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడం అండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. అంతా సర్వ్ చేసుకోవడమేనండి. Thank you for watching.